Amaravati వర్షాలకు అతలాకుతలమైన నేపథ్యంలో గతంలో రాజధానిని చూపుతూ విడుదల చేసిన గ్రాఫిక్స్ ప్రస్తుత వాస్తవ పరిస్థితుల మధ్య భారీ వ్యత్యాసాన్ని తెలియజేస్తూ నెటిజన్లు పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తున్నారు. కృష్ణా నదికి సమీపంలో ముంపునకు గురయ్యే ప్రాంతంలో రాజధాని నిర్మాణంపై గతంలో వచ్చిన విమర్శలు ఇప్పుడు ఈ ట్రోలింగ్లకు మరింత ఆజ్యం పోస్తున్నాయి. వేల కోట్లు ఖర్చు చేసి నిర్మిస్తున్న రాజధాని వరద నీటిలో మునగడంపై నెటిజన్లు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. గత తెలుగుదేశం ప్రభుత్వం, ముఖ్యంగా అప్పటి ముఖ్యమంత్రి chandrababu naidu అమరావతిని ప్రపంచ స్థాయి నగరంగా అద్భుతమైన నిర్మాణాలతో తీర్చిదిద్దినట్లు గ్రాఫిక్స్ రూపంలో విస్తృతంగా ప్రచారం చేసింది. ఈ గ్రాఫిక్స్లో ఎత్తైన భవనాలు, విశాలమైన రోడ్లు, అత్యాధునిక వసతులు చూపరులను ఆకట్టుకునేలా ఉండేవి. అయితే తర్వాత అమరావతి ప్రాంతంలో కురిసిన భారీ వర్షాలు, కృష్ణానదికి వచ్చిన వరదల కారణంగా అనేక లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. నిర్మాణంలో ఉన్న కొన్ని ప్రాంతాలు కూడా నీట మునిగిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ నేపథ్యంలో గతంలో విడుదలైన ఆకర్షణీయమైన అమరావతి గ్రాఫిక్స్ ను వరద నీటితో నిండిపోయిన దృశ్యాలను పక్కపక్కన పెడుతూ నెటిజన్లు ట్రోల్ వీడియోలు, మీమ్స్ ను సృష్టిస్తున్నారు. గ్రాఫిక్స్ లో అమరావతి ఇలా ఉంటుంది, రియాలిటీలో ఇలా ఉంది చూడండి అంటూ వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్నారు. కృష్ణానది ముంపు ప్రాంతంలో రాజధానిని ఎలా నిర్మిస్తారని, వేల కోట్లు ఎందుకు నీటిపాలు చేస్తారని ప్రశ్నిస్తున్నారు. ముఖ్యంగా chandrababu naidu, ఆయన తనయుడు లోకేష్లు అమరావతిని గ్రాఫిక్స్ లో చూపించిన తీరును విమర్శిస్తూ అనేక ట్రోల్స్ వస్తున్నాయి. వారి ప్రసంగాలు, వీడియోలను గతంలో వారు విడుదల చేసిన గ్రాఫిక్ వీడియోలను ప్రస్తుతం మునిగిన అమరావతి దృశ్యాలతో కలిపి షేర్ చేస్తున్నారు. ఇక జనసేన అధినేత PawanKalyan వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన సందర్భంలో తీసిన వీడియోలను కూడా ట్రోలింగ్ కోసం ఉపయోగిస్తున్నారు. ముంపు నీటిలో నడుస్తున్న పవన్ కళ్యాణ్ను చూపుతూ అమరావతి పరిస్థితిపై వ్యంగ్యంగా కామెంట్లు చేస్తున్నారు. కొన్ని ట్రోల్ వీడియోలలో పవన్ కళ్యాణ్ వరద నీటిలో పడి ఇబ్బంది పడుతున్నట్లుగా సెటరికల్ గా కూడా కనిపిస్తున్నాయి. ఈ ట్రోలింగ్లో ఇటీవల అమరావతి పునర్నిర్మాణానికి ప్రారంభోత్సవం చేయడంతో వైరల్ అవుతోంది. ఇది కేవలం వినోదం కోసమే కాకుండా అమరావతి నిర్మాణ స్థలంపై, ప్రాజెక్టు అమలు తీరుపై ప్రజల్లో ఉన్న అసంతృప్తిని, ఆగ్రహాన్ని కూడా తెలియజేస్తున్నాయి. సహజ సిద్ధమైన ముంపు ప్రాంతంలో రాజధానిని నిర్మించడం ఎంతవరకు సమంజసమనే ప్రశ్నను ఈ వరదలు మరోసారి తెరపైకి తెచ్చాయి. ప్రభుత్వాలు మారినా అమరావతి భవితవ్యంపై సందిగ్ధత కొనసాగుతున్న తరుణంలో తాజా వరదలు నెటిజన్లకు ట్రోల్ చేయడానికి సరికొత్త ఆయుధాన్ని అందించాయని చెప్పవచ్చు. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ ట్రోల్ వీడియోలు, మీమ్స్ విపరీతంగా వైరల్ అవుతూ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి.